సిద్దిపేట సరస్వతి శిశు మందిర్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. దేశానికి మంచి పౌరులను అందించే విద్యాలయాలు సరస్వతి శిశు మందిర్ విద్యాలయాలు అన్నారు. తాను ఒకటో తరగతి నుండి ఆరో తరగతి వరకు సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నానని చెప్పారు. ఇక్కడ చదువుకున్న వారికి ఆత్మవిశ్వాసంతో పాటు మనోధైర్యం ఎక్కువగా ఉంటుందని, ఎలాంటి కష్టమైనా ఎదుర్కొనే శక్తి వస్తుందని చెప్పారు. సామాజిక బాధ్యత, దేశభక్తి పెంపొందించే ఉత్తమ పాఠశాలలు అన్నారు. సమాజం కోసం స్వచ్ఛందంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా విద్యను అందిస్తారని పేర్కొన్నారు. పోటీ ప్రపంచంలో పోటీ పడేలా ఇంగ్లీష్ విద్యాభ్యాసం కూడా సరస్వతి శిశు మందిరాల్లో అందిస్తున్నారని చెప్పారు. సిద్దిపేటలో సరస్వతి శిశు మందిర్ పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు.
అయినా తట్టుకునేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని అందించేటువంటి ఒక మంచి విద్యాలయము మన సరస్వతి శిశు మందిర్. మరి హిందూ సాంప్రదాయ పరిరక్షణ చేయడంతో పాటు పిల్లల్ని మంచి భావి భారత పౌరులుగా ఈ దేశానికి అవసరమయ్యేటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తులను తయారు చేయడంలో సరస్వతి శిశు మందిరు విద్యాలయాలు ఎంతగానో కృషి చేసినాయి. మరి ఈ ఈ శిశు, ఎందుకంటే నేను నా బాల్య విద్యాశ్రమం అంతా కూడా ఎల్ఎండి కాలనీలో నేను ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు సరస్వతి శిశు మందిర్ విద్యార్థిని. సో చిన్నప్పుడు తెలుగు భాష మీద పట్టు రావాలన్నా, మరి తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల గౌరవాన్ని పెంపొందించే విషయంలో కానీ, సామాజిక బాధ్యతను పెంపొందించే విషయంలో కానీ, దేశానికి మన భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, దేశం యొక్క గొప్పతనాన్ని, మన దేశ రక్షణ కోసం అవసరమయ్యే ఒక వ్యక్తిత్వాన్ని మనుషుల్లో అభివృద్ధి చేయడంలో కూడా ఎంతగానో శిశు మందిర్ పాఠశాలలు పనిచేసినాయి. ఈ విద్యాలయాలు ఎందుకంటే లాభాపేక్ష లేనటువంటి విద్యాలయాలు, కేవలం సామాజిక సేవతో, సామాజిక స్పృహతో ఒక గొప్ప సమాజాన్ని నిర్మించడం కోసం ఎంతో సేవాభావం కలిగినటువంటి వాళ్ళు ఈ విద్యాలయాలకు వాలంటీర్గా స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఎంతో మంది ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి ఎవరెవరైతే మన సిద్దిపేటలో భాగస్వామ్యం వహించి దీన్ని చక్కగా ముందుకు తీసుకుపోతున్నారో వారందరికీ నా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ.